హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. నేనైతే మా మామిడి తోటలో అయితే వచ్చాను. చూడండి మామిడికాయ, ఇది నీలంకాయ అండి. ఏడన్నా కాపు అయితే మనకు లేదు కదా సేలో, ఏడన్నా అయితే ఈ విధంగా ఆ చెట్టుకి ఒక రెండు మూడు కాయలు అయితే ఈ విధంగా ఉన్నాయండి. చూడండి నల్లగా కాయ పౌడర్ ఉంది. మనం కోసి మార్కెట్కి వేయాలంటే ఇలా పొగడర్ అయితే ఉండకూడదండి ఆ కాయకి. ఇలా పౌడర్ అయితే ఉండకుండా ఈ పౌడర్ అంతా పోయి కాయ కలర్ అయితే రావాలి, పచ్చగా రావాలండి కాయ అయితే. అప్పుడైతే దళార్లు బాగా కాయ వాళ్ళకి కంట్లో పడుతుంది, అప్పుడు బాగుందని అప్పుడైతే రేటు పోతుందండి బాగా కాయ అలా ఉంటే. ఈ మాదిరి నల్లగా ఉంటే కాయ రేట్ అయితే పోదండి. అందుకనేసి వాళ్ళు బాగా మాగుదలకు వచ్చిన తర్వాత అది పచ్చగా వస్తుంది కదా కాయ, అప్పుడైతే కాయలు కోస్తారు. ఈ ఈ విధంగా ఉన్నప్పుడైతే పౌడరు చూడండి నల్లగా కాయ మీద పొగడలాగా ఉంది. ఇలాంటప్పుడైతే కాయలు కొయ్యరండి నీలంకాయలు అయితే. మన చె మన తోటలో మొత్తం తోట అయితే ఎగిరొచ్చింది కాబట్టి ఏడన్నా ఒక కాయ ఈ విధంగా అయితే ఉంది. ఓకే అండి, నేను సీతాదేవి గురించి కొద్దిగా చెప్తానండి. అమ్మవారి గురించి, ఆంజనేయ స్వామి గురించి కొద్దిగా అయితే చెప్తాను. అమ్మ సీతాదేవి సింధూరం రోజు నొష్టన అలంకరించుకునేదంట. రోజు సీతాదేవి సింధూరం పెట్టుకుంటా ఉండేదంట. అది ఆంజనేయ స్వామి రోజు చూసేవాడంట. చూసి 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 ఒకరోజు అమ్మవారి దగ్గరికి పోయి, అమ్మ అమ్మ ఎందుకు నువ్వు రోజు సింధూరము నొష్టన అలంకరించుకుంటా ఉంటావే అని అడిగాడంట. అడిగితే అప్పుడు అమ్మవారు చెప్పిందంట సీతమ్మ, నాయనా నేను సింధూరం నొష్టన ధరించితే దీర్ఘాయుష్మంతుడవుతాడు రాముల స్వామి అని చెప్పిందంట. అప్పుడు ఆంజనేయ స్వామి అమ్మ సీతమ్మే కొద్దిగా సింధూరం అలంకరించితే దీర్ఘాయుష్మంతుడవుతే నేను ఒళ్ళంతా గంధం రాసుకుంటే ఇంకా నా స్వామి చాలా బాగుంటాడు, ఆయుష్మంతుడవుతాడు అనేసి ఒళ్ళంతా గంధం రూసు మొత్తం పూసేసుకొని మొఖం ఒళ్ళు మొత్తం ఎక్కడా గ్యాప్ లేకుండా పూసుకొని అయితే స్వామి దగ్గరికి పోతాడంట, రాముల స్వామి దగ్గరికి. అప్పుడు రాముల స్వామి అడుగుతాడంట, ఆంజనేయ ఆంజనేయ ఎందుకు అలా గంధమంతా ఒళ్ళంతా రుద్దేసుకున్నావే ఏం కనిపించకుండా అని. అప్పుడు అమ్మవారిని రోజు సింధూరం పెట్టుకుంటా ఉంటే అడిగినాను స్వామి, ఎందుకమ్మా అలా సింధూరం పెట్టుకుంటున్నావు అని. అప్పుడు దీర్ఘాయుష్మంతుడవుతాడు రాముల స్వామి, అనని నాకు చెప్పింది అమ్మ సీతమ్మ అయితే. అందుకు నేను కూడా సింధూరం పెట్టుకుంటేనే అంత బాగుంటే స్వామి, నేను కూడా సింధూరం ఒళ్ళంతా రుద్దుకుంటే ఇంకా బాగుంటాడు కదా నా స్వామి అననేసి మొత్తము గంధమైతే రుద్దుకొని వచ్చాను స్వామి అని చెప్తాడంట. ఆ భక్తికి మెచ్చి రాముల స్వామి చాలా సంతోషిస్తాడంట. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలా గంట సింబల్ని టచ్ చేయండి. ఇలా ఇలా మంచి వీడియోలతో మళ్ళీ మీ ముందుకు వస్తా. Okay, bye.